నమస్తే, welcome to hashtag U.
right.
నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో ఏదైతే సీఎం గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున విద్యుత్ అంశాలపైన మూడు అంశాల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయటం పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాలు కూడా వాడి వేడిగా శ్వేతపత్రాలతో, మరోవైపు ప్రతిపక్షాలు, మరోవైపు అధికార పక్షం విమర్శలు ప్రతి విమర్శల్లాగా నడుస్తున్నటువంటి పర్వం మనం చూస్తున్నాం. ఈ క్రమంలో మనతో పాటు డిస్కస్ చేయడానికి ఓవరాల్ గా అసెంబ్లీ సమావేశాలు, మరోవైపు సీఎం నిర్ణయాల పట్ల ఎట్లా ఉందో విశ్లేషిద్దాం. మనతో పాటు ప్రముఖ విశ్లేషకులు ఉన్నటువంటి పిఎన్ మూర్తి గారు మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే మూర్తి గారు.
నమస్తే రాజేష్ గారు.
సార్, ఏంటి సార్ ఇవాళ అసెంబ్లీ ప్రధానంగా మనం ఫాలో అవుతే మరీ ముఖ్యంగా గత అసెంబ్లీ అంటే నిన్న అసెంబ్లీలో మొత్తం ఓవరాల్ గా అప్పుల కుప్పను ఇవాళ ప్రజల ముందు ఉంచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇవాళ విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఆ మొత్తం వ్యవహారం అంతా కూడా ఇవాళ కాంట్రాక్ట్లు అయ్యి లేకుంటే లోపభూయిష్టంగా చేసినటువంటి అంశాలు కానీ అనేకం ఇవాళ ప్రజల ముందు ఉంచినటువంటి పరిస్థితి శ్వేతపత్రం రూపంలో. మరోవైపు ఇవాళ రేవంత్ రెడ్డి కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశించినటువంటి పరిస్థితి మూడు అంశాల్లో ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది? ఎందుకంటే తెలంగాణ సమాజాన్ని నిండా ముంచారు అంటున్నారు రేవంత్ రెడ్డి. ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది?
ఆ, ఈరోజు నిన్న జరిగిన అసెంబ్లీ ప్రొసీడింగ్స్ కనుక మనం ఒకసారి పరిశీలించుకుంటే, ఆ, ఇప్పటి వరకు పదేళ్లుగా బీఆర్ఎస్ అంటే ఒకప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్గా ఉన్న పార్టీ అధినేతగా ఉన్న కేసీఆర్ గారు పదేళ్ల పాటు నిర్వహించిన అసెంబ్లీకి ఒక పది రోజుల నుంచి ప్రభుత్వానికి వచ్చిన ఈ అసెంబ్లీ నడుస్తున్న తీరు కనుక చూస్తే ప్రజాస్వామ్య ప్రజాతంత్ర పద్ధతులు తిరిగి అమలవుతాయనే ఒక నమ్మకాన్ని కలిగించింది అనేది నా యొక్క అభిప్రాయం మొదటగా. రెండోది, ఏదైనా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు శ్వేతపత్రాలు విడుదల చేయాల. అటువంటిది బీఆర్ఎస్ ఎప్పుడు కూడా చేయలేదు.
అవును
దానికి భిన్నంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఈ ద్రవ్య మన దగ్గరున్న ద్రవ్య నిధి ఎలా ఉంది అనే దాన్ని వాళ్ళు నిన్న ఎక్స్పోజ్ చేస్తూ అప్పులేంటి, ఆదాయం ఏంటి, చేతిలో మనకి ఎంత క్యాష్ ఫ్లో అవుతుంది, మనం చెల్లించాల్సిన దానికన్నా అప్పులు ఎక్కువ ఉన్నాయా అనేదాన్ని నిన్న సమర్పించుకున్నారు. దాని మీద వాడి వేడిగా జరిగింది. అయినా కూడా అధికార పక్షం ఒక నిర్ణయం తీసుకుంది. మనం వీళ్ళు అల్లరి చేస్తున్నారు కాబట్టి వీళ్ళని శాసనసభ నుంచి బయటకు పంపించాలనే సాంప్రదాయం ఏది ఉందో గతం గత కాలంలో మనం చూసామో, దానికి భిన్నంగా ఈ చీఫ్ మినిస్టర్ గారు ఖచ్చితంగా వాళ్ళు ఉండాలి, ఈ పదేళ్ల పాటు జరిగిన వాస్తవాలు ఏంటనేది వాళ్ళు వినాలి, అవి కర్ణ కఠోరంగా ఉన్నా కూడా ప్రతిపక్షాన్ని బయట పంపించాల్సిన అవసరం లేదని చెప్పి స్పీకర్కి విజ్ఞప్తి చేయడం, ఇది ఇప్పటిదాకా జరిగిన శాసనసభ పక్షాలు నిర్వహించిన
అవును.
శాసనసభలకి దీనికి ఓ ప్రత్యేకమైన ఆ, వ్యత్యాసంగా దీన్ని చూడాలి. ఇవాళ విద్యుత్ రెండవ శ్వేతపత్రం షార్ట్ నోట్ డిస్కషన్కి ఇచ్చారు. దాంట్లో మనకు ఉన్న ప్రాజెక్ట్స్ ఏంటి, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు టేకప్ చేసిన పవర్ ప్లాంట్స్ ఏంటి, అవి వాటిలో ఉన్న లోపాలు ఏంటి, వాటి వల్ల వచ్చిన అప్పులు ఎంత, వాటి నుంచి ఎన్ని మెగావాట్స్ కొత్తగా ప్రొడ్యూస్ అయినాయి, ఇవన్నీ కూడా మనకి ఈరోజు చర్చకు వచ్చినాయి. దాంట్లో భట్టి విక్రమ్ గారు, సీఎం గారు, ఎనర్జీ మినిస్టరు వారు దాన్ని సభ ముందు ఉంచారు. అయితే ఈ శ్వేతపత్రంలో మనం చూస్తే కనుక ఇప్పటికీ ఎనభై ఒక్క వేల చిల్లరి కోట్లు అప్పు ఉన్నట్టుగా మనకు తేలింది. దాంట్లో మిషన్ భగీరథ కానీ, సాగునీటి బకాయిలు కానీ, ఈ విధంగా చూసుకుంటే ఎన్నెన్ని దగ్గర మొత్తం చూసుకుంటే ఎనభై ఒక్క వేల కోట్లు పైచీలుగా దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అప్పులు ఉన్నాయన్న వాస్తవాన్ని వాళ్ళు అంగీకరిస్తున్నారు బీఆర్ఎస్. అయితే దీనికి మేము అసెట్స్ని, ఆస్తుల్ని సృష్టించాం, ఇవి ఐడియల్గా ఏం లేవు, అవి కొన్ని నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని ప్రొడక్షన్లోకి వచ్చినాయి అని చెప్పి చెప్తూ వచ్చారు.
అవును.
అది వాస్తవం. ఆస్తు అనే ఆస్తులు వచ్చినాయి అనేది దానికి ల్యాండ్ ఎక్వైర్ చేయడం, ప్రాజెక్ట్స్ ఎంతో కొంతమేర అవి రావడం మనం చూసాం. అయితే ఈ assets as on this day కనుక చూసుకుంటే ఒక్క యూనిట్ కూడా అదనంగా రాలేదని ఈ శ్వేతపత్రంలో మనకు తెలియజేస్తున్నారు. ఒక్క యూనిట్ కూడా అదనంగా రాలేదు కదా. రెండు వేల పదిహేనులో భద్రాద్రికి సంబంధించిన దీన్ని పవర్ ప్లాంట్ని ప్రారంభించి ఈ రోజు కూడా అది పూర్తి కాలేదు. ఆ రోజుని ఆరు ఆరు వేల కోట్లు అవుతుంది అనుకుంటే ఇప్పుడు తొమ్మిది వేల కోట్లకి వెళ్తుంది అని చెప్పి కొన్ని లెక్కలు చెప్పుకుంటూ వచ్చారు. సో వీటన్నిటి మీద ఇది లోపభూయిష్టంగా జరిగినాయి. పేరుకి సెంట్రల్ గవర్నమెంట్ జరిగిన పారిశ్రామికంగా ఉన్న బీహెచ్ఈఎల్ అయినా కూడా ఆ బీహెచ్ఈఎల్ ఈ ప్రాజెక్ట్ని టోటల్గా చేయదు. మళ్ళీ దీని వెనకాల ఇంకొక ప్రైవేట్ కంపెనీ ఉంటుంది. అది ఇక్కడ జరుగుతున్నది. మనం పైకి చూస్తేనేమో ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ కనపడుతుంది, గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఒప్పందం కదా, ఇందులో లోపం ఏముంది అనేది కనపడుతుంది బయటికి. కానీ ఆ గవర్నమెంట్ మళ్ళా ఇంకొకళ్ళకి ఇస్తుంది. రెండోది, ఇప్పుడు మనం దీన్ని చాలా ఎమర్జెన్సీగా దీన్ని ప్రొడక్షన్ తీసుకురావాలి కాబట్టి దీన్ని టెండర్స్కి వెళ్ళక్కర్లేదు అని చెప్పి కూడా ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీటన్నిటి మీద కూడా సమగ్రంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ జరపాలి అని నిర్ణయం ఇక్కడి నుంచి రాలా, ఇది అధికార పక్షం నుంచి రాలా.
విచిత్రంగా జగదీష్ రెడ్డి గారు గత ఎనర్జీ మినిస్టర్ నుంచే, విద్యుత్ శాఖ మంత్రుల నుంచే వచ్చింది. ఇలా రావడంలో ఈ తప్పు జరిగిందనేది పై పైన స్థూలంగా ఒక లేమ్యాన్, ఒక సామాన్యుడికైనా అర్థమవుతుంది, ఎనభై ఒక్క వేల కోట్లు ఇంత తప్పు ఉందా అనేది.
అవును.
సో దీన్ని మనం కనుక అర్థం చేసుకుంటే ఒకేసారి అంగీకరించలేని స్థితి నుంచి ఒక ఎత్తుగడగా జ్యుడిషియరీ ఎంక్వైరీకి వీళ్ళు వెళ్తారా చూద్దాంలే అని అనుకున్నాడా ఏంటి అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే దానికి ప్రతిగా
అంటే కాదు సార్, ఇక్కడ ఇక్కడ ఇంకో అంశం మూర్తి గారు, జగదీశ్వర్ రెడ్డి ఏదైతే ఏ ఎంక్వైరీకైనా సిద్ధమని ఆయన మాట్లాడటం చూస్తుంటే బహుశా తప్పు జరగలేదేమో అని ఏమన్నా ప్రజల నుంచి ఆ కోణంలో ఆలోచిస్తారని ఒక యాంగిల్ ఏమన్నా ఉందా?
తాత్కాలికంగా ఉంటుంది కూడా అది. ఇప్పుడు ఎవరైనా ఒక సవాల్ని విసిరినప్పుడు దానికించి పలాయనం చిత్తగిస్తే తప్పు జరిగింది అనుకుంటారు. అలా కాకుండా సవాల్కి ప్రతి సవాలుగా ముందుగానే అంటే అఫెన్సివ్గా ఉంది ఇప్పుడు ఆర్గ్యుమెంటు ప్రభుత్వం పట్ల.
అవును.
మన బీఆర్ఎస్ అంటే గత ప్రభుత్వ తాలూకా జగదీష్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు అఫెన్సివ్ తీసుకున్నాడు ఎత్తుగడ. యాక్చువల్ చూస్తే డిఫెన్స్ లో పడాల్సి ఉంటుంది, కాకుండా అఫెన్స్ లోకి వెళ్ళాడు. ఈ అఫెన్స్ లోకి వెళ్ళడం అని అంటే తాత్కాలికంగా బీఆర్ఎస్ ఒక ఎత్తుగడగా తీసుకుందన్నమాట. వెను వెంటనే తాను తాను అనుకున్నా అనుకోకుండా చేసిన ఆ పొరపాట్లని కప్పిపుచ్చడానికి ఒక ఎత్తుగడగా దీన్ని చూస్తుంది.
యా
దీని పట్ల చూడాలి. జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది రెండు పద్ధతుల్లో జరుగుతుంది నా ఉద్దేశం. ఎంక్వైరీ జరిగి ఫైండింగ్స్ ఇచ్చి అక్కడ దాకానే ఆగుతారా, లేదు అని అంటే ఈ ఫైండింగ్స్ని బేస్ చేసుకుని మళ్ళా వాళ్ళ మీద శిక్ష, వాళ్ళని ఎవరైతే దీనికి బాధ్యులుగా ఉన్నారో ఇది
అంటే కాదు సార్, అంటే ఇప్పుడు ఇట్లాంటి జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా నిజంగానే దోషులు శిక్షించే అవకాశం ఉంటుందా?
అంటే ప్రభుత్వం ఖచ్చితంగా చేయడానికి ఉంటుంది. కానీ కోర్టులు, మన భారతదేశంలో కోర్టులు చూస్తున్నాం కదా, పదేళ్ల పాటు పదిహేనేళ్ల పాటు ఎంక్వైరీలు జరుగుతూనే ఉన్నాయి.
అవును.
ఛార్జ్షీట్లు ఫైల్ అయినా కూడా వాటి మీద యాక్షన్కి వెళ్లకుండా హైకోర్టు, హైకోర్టు కాకపోతే వాళ్ళ ఫుల్ బెంచ్, ఫుల్ బెంచ్ కాకపోతే సుప్రీంకోర్టు, ఈ రకంగా మన దగ్గర న్యాయ వ్యవస్థలో ఒక వేగవంతమైన ఎంక్వైరీ జరగటం లేదు కాబట్టి కొంత షెల్టర్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ లోపల వాళ్ళు చెప్పేదాన్ని
కానీ ఇక్కడ ఇవాళ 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 సభలో మూర్తి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మాట్లాడతాం మంత్రిగా, ఆయన డైరెక్ట్ గా మీకు ఏం భయం లేదు, జైలుకి వెళ్తారు, మరోవైపు మీరు సబ్ కాంట్రాక్టర్, మీరు మంత్రిగా వ్యవహరించి దాదాపు యాభై వేల కోట్లకు పైగానే మొత్తం విద్యుత్ శాఖలో అవినీతి జరిగింది.
యా యా
మరోవైపు ప్రభాకర్ రావు దీని వెనకాల మొత్తం సూత్రధారు ఆయన కూడా ఇవాళ బయటకు వస్తాడు అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు.
అవును.
అంటే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్ గా జరుగుతుంది అనుకోవాలా?
ఇప్పుడు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన శాసనసభ ముఖంగా ఓ పక్కనే జ్యుడిషియరీ ఎంక్వైరీ జరుపుతామని చెప్తూనే రెండో పక్కనే మీరు జైలుకి వెళ్ళడం ఖాయం, దీంట్లో మీ కాంట్రాక్ట్ ఉంది, ఈ కాంట్రాక్ట్స్ లో మీకున్న లబ్ధి ఉంది. అట్లాగే సిఎండి ప్రభాకర్ గారు కూడా చేసింది ఇందులో పొరపాటు జరిగింది అనేది ఆయన రాజీనామా చేయడానికి ఆయన ఏమన్నా పొలిటీషియనా, ఒక అఫీషియల్ అఫీషియల్ వెళ్ళిపోకూడదు కదా, అఫీషియల్ రాజీనామా చేయడం ఏంటి?
అవును,
రెండోది, నాకు అక్కడి నుంచి ఆ మీటింగ్కి సమీక్ష సమావేశానికి నాకు ఎటువంటి ఇది రాలేదనేది, ఇన్విటేషన్ లేదనేది, ఇవన్నీ విచిత్రంగా ఉన్నాయి.
ఇన్విటేషన్ లేదన్న.
ఇప్పుడు ఎవరైనా రాజీనామా సమర్పించాలన్నా కూడా వాళ్ళు వెళ్ళి కలిసి సమర్పించి గౌరవంగా ఆమోదించమని చెప్పి కోరచ్చు. ఆయన ఇంటి నుంచి పంపించేసి నాకు ఆహ్వానం లేదు అని చెప్పడం కూడా, ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ పవర్ ప్లాంట్స్లో అవినీతి జరిగింది అనే దానికి ఆస్కారం ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
కాదు, ఇప్పుడు కాదు సార్ మూర్తి గారు.